మీకోసం వారధి న్యూస్ ప్రత్యేకంగా అందిస్తున్న తాజా వార్తలు ఈరోజు ముఖ్య అంశాలు. సోషల్ మీడియాలో betting యాప్లను ప్రమోట్ చేసేటటువంటి యూట్యూబర్లను ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని surypet జిల్లా ఎస్పీ నరసింహ తెలిపారు. surypet జిల్లా నూతనకల్ మండలం నూతనకల్కు చెందిన bayya Sunny Yadav alias Sandeep betting యాప్లను ప్రమోట్ చేస్తున్న కారణంగా అతనిపై కేసు నమోదు చేశామని, యువతను చెడు మార్గంలోకి మార్చే విధంగా అతని ప్రమోషన్స్ ఉండటం వలన సుమోటోగా కేసు నమోదు చేశామని తెలిపారు. bayya Sunny Yadav పరారీలో ఉండడం కారణంగా పలు బృందాలుగా ఏర్పడి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారని జిల్లా ఎస్పీ నరసింహ తెలిపారు.
యా ఈ రోజుల్లో సోషల్ మీడియాలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించి జనాలని సన్మార్గంలో పెట్టాలనేటువంటి ఉద్దేశంతో చాలామంది మంచి అనుభవం కలిగినటువంటి వాళ్ళు కృషి చేస్తున్నారు. వాళ్ళని మనం వేరియస్ పేర్లతో పిలుస్తున్నాం. వాళ్ళని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మనము తీసుకోవడం జరుగుతుంది. అయితే surypet జిల్లాలో నూతనకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక social media influencer bayya Sunny Yadav alias Sandeep Yadav, ఇతను తన యొక్క సబ్స్క్రైబర్లని తన యొక్క మాయమాటలతోటి ఆన్లైన్ గేమింగ్ betting యాప్ల వైపు మళ్లించడానికి అతను తన సోషల్ మీడియా వేదికని, తన ఛానళ్ళని తీసుకోవడం జరుగుతుంది. ఇది చట్టరీత్యా నేరం. ఎవరైనా సోషల్ మీడియా వేదికల మీద కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఆన్లైన్ గేమింగ్ betting యాప్స్ వైపు వెళ్ళమని సూచించినా ప్రోత్సహించినా అది చట్టరీత్యా నేరం అవుతుంది. ఈ సందర్భంగా ఈ యొక్క ట్రావెలర్ bayya Sunny Yadav మీద నూతనకల్ పోలీస్ స్టేషన్లో వివిధ సెక్షన్ల ప్రకారం బిఎన్ఎస్ నూతన చట్టం బిఎన్ఎస్ ప్రకారం, అదేవిధంగా తెలంగాణ గేమింగ్ యాక్ట్ ప్రకారం, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ప్రకారం వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. దీని మీద సిఐ తుంగతుర్తి ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దీనికి పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ ఉండేటట్టు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసినాం. అతన్ని పట్టుకోవడానికి కూడా మనం స్పెషల్ టీమ్స్ నియమించడం జరిగింది. ఇతనికి ఎవరైనా సహకరించినా, ఇతని చేసే కంటెంట్ని ఎవరైనా ప్రచారం చేసి అతనికి హెల్ప్ చేసినా వాళ్ళు కూడా నేరస్తులుగానే పరిగణించబడతారు. ఈ సందర్భంగా surypet జిల్లా వాసులకు మాత్రమే కాకుండా తెలంగాణ ప్రజానికానికి అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆన్లైన్లో గేమింగు, betting ఎనీ టైప్ ఆఫ్ ఆన్లైన్లోనే కాదు, ప్రత్యక్షంగా కూడా గేమింగ్ betting అనేది తెలంగాణ రాష్ట్రంలో చట్టరీత్యా నేరం. ఈ చట్టంలో అన్నీ కూడా కాగ్నిజబుల్ కేసెస్ ఉన్నాయి, నాన్ బెయిలబుల్ కేసెస్ ఉన్నాయి. సో దీన్ని ప్రోత్సహించే వాళ్ళు, దీన్ని నడిపే వాళ్ళు, దీన్నిలో పాల్గొనే వాళ్ళు అందరూ కూడా చట్టరీత్యా నేరస్తులు అవుతారు. కాబట్టి అందరూ ప్రజానికం అంతా జాగ్రత్తతోటి ఉండి ఇలాంటి వాటి ఆన్లైన్ betting మోసాలకి, ఆన్లైన్ గేమింగ్ మోసాలకి గురి కావద్దని జిల్లా surypet జిల్లా పోలీస్ యంత్రాంగం తరపున సూచించడం జరుగుతుంది.